అట్టర్ ఫ్లాప్ సభ. అక్కడ అంతకంటే నికృష్టం ఏంటంటే, అతి దారుణం ఏంటంటే, అతని క్రూర ప్రవృత్తిని ఎవరైనా శాంతంగా యాక్ట్ చేస్తారు, కానీ అతని మనసులో ఉన్న ఆ నీచ నికృష్ట స్వభావాన్ని మరి అక్కడ చంద్రబాబు వికృతంగా పెట్టిన ఎలా పెట్టి చంద్రబాబు నాయుడు గారి ఫేసు, కళ్యాణ్ గారి ఫేసు, భారతీయ జనతా పార్టీ అని చెప్పి పెట్టి, మరి అక్కడేమో కాళ్ళు అట్టుకుంటాడా మోడీ గారిది, ఇక్కడేమో కిరణ్ కుమార్ రెడ్డి గారి ఫేస్ పెట్టి ఇవన్నిట్లు ఎదురుగుండా ఒక బాక్సింగ్ శాండ్ బాక్స్ లాగా పెట్టి మరి జనాల్ని గుద్దటానికి గ్లౌస్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు, అక్కడ కొన్ని పెట్టారు. వాళ్ళందరూ వచ్చి ఈ బొమ్మని, ఈ బొమ్మ ఎదురుగుండా ఉన్న ఆ శాండ్ బాక్స్ని, శాండ్ బ్యాగ్ని గుద్దటం. మరి అది ఈ తింగర సాక్షోడు ఫుల్గా దానికోసం పబ్లిసిటీ, చూసారా జనం ఎంత కోపంగా ఉన్నారో అని. ఆ గుద్దినోడు నవ్వుతూ గుద్దుతున్నాడు, ఆడు కోపంగా కూడా యాక్ట్ చేయట్లే, తిరిగి హీహీ అని చెప్పి ఇటు ఇటు తిరిగి ఒక స్మైల్ ఇస్తున్నాడు సాక్షుడు ఓకేనా అని. మరి ఇంత క్రూర ప్రవృత్తిని అతను బయట పెట్టుకున్నాడు. ఇదే క్రూర ప్రవృత్తి అప్పుడు నన్ను దిక్కుమాలిన కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు కూడా అలాగే వీడియోలో చూసి మరి ఆనందించాడు. మరి అందుకనే మరి చంద్రబాబు నాయుడు గారు సైకో అని పేరు పెట్టారు. మరి ప్రతి మీటింగ్ అయిన తర్వాత మరి ఆయన కూడా సైకో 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 పోవాలి, సైకిల్ రావాలి అని ఆయన కూడా ఒక చిన్న స్టెప్లు కూడా మరి వేస్తున్నారు, ఈ సైకో పోవాలి అని. మరి ఎందుకు వేస్తున్నారంటే ఇదిగో ఇలాంటి సైకో వేషాలు వేస్తున్నాడని. అప్పుడు చీకట్లో నాకు చూశారు. ఇప్పుడు ఆ సైకో ప్రవృత్తిని స్పష్టంగా నిన్న ప్రజల సాక్షిగా ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. కొత్తగా ఏమన్నా చెప్పారా అంటే ఏమి లేదు, నేను సిద్ధం. ఏంటోనండి సిద్ధం అంట, దేనికి సిద్ధం నాకు అర్థం కాల. కానీ నాకు అర్థమైన సిద్ధం ఏంటంటే మేము మళ్ళీ ఇంకా చెత్త మద్యం తీసుకొస్తాం, తాగటానికి మీరు సిద్ధమా అని అని ఆయన అన్నాడు, సిద్ధం అని. మరి ప్రజలు మీరేమంటారని, ఇంకా గతంలో కన్నా ఇంకా ఎక్కువ పెనాల్టీలు వేసి మైన్ల మీద అన్ని మైన్స్ దోచుకోవడానికి మేము సిద్ధం, అయినా సిగ్గు లేకుండా ఓటేయడానికి మీరు సిద్ధమా అని చెప్పి ఆయన అడిగినట్టుగా నాకు అనిపించింది.